మొదటిగా ఆ మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా అతను పనిచేశాడు. మొట్టమొదట ఉపరాష్ట్రపతి రెండు సార్లు, అంటే అతనికంటే ముందుగా మరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్రపతిగా పనిచేశారు. తర్వాత మరి మోషన్ గారు, ఆ తర్వాత అంటే రెండవ రాష్ట్రపతిగా ఇతను పదవి పొందుకున్నారు. రెండు సార్లు ఉపరాష్ట్రపతిగా పనిచేసి ఏ విధమైన గర్వం కానీ అహంభావం కానీ అవి ఏది కూడా లేకుండా ఇన్ని ఉన్నతమైనటువంటి పదవులు పొందుకున్నాను అనేటువంటి ఏ విధమైనటువంటి గర్వం లేకుండా ఆ చాలా చక్కటి మనస్తత్వాన్ని కలిగి ఉండేవాడట. చాలా ఉన్నతమైనటువంటి నాయకులతో పనిచేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత తనకు వచ్చినటువంటి బిరుదులు, స్వతంత్రానికి ముందు ఏవైతే బిరుదులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా, అంటే స్వతంత్రానికి ముందు స్వతంత్రం తర్వాత అన్నట్టుగా స్వతంత్రం వచ్చిన వెంటనే బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చినటువంటి బిరుదులన్నింటినీ వదిలిపెట్టేశాడట. అది అతనిలో ఉన్నటువంటి తగ్గింపు జీవితానికి సాదృశ్యం. అలాగా మనం జ్ఞాపకం చేసుకుంటే గు అని అంటే చీకటి, రు అని అంటే వెలుగు, అంటే గురువు అనేటువంటి ఈ పదం మనం చూసుకుంటాం. గురు అని అంటాం కదా, గురువు అంటే ఆ మరి అనేకులను చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి నడిపించేవాడు. అంటే ఉపాధ్యాయుడిని తల్లిదండ్రుల తర్వాత, ఇప్పుడు తల్లి జన్మనిస్తుంది, తండ్రి తన జీవితాన్ని దారిపోసి పిల్లలు పెంచుతాడు. తల్లిదండ్రుల తర్వాత గురువు, తర్వాత దైవం అంటాం. అంటే మొట్ట చేసుకుంటే గురువు. ఎందుకు గురువు అంటే అంధకారంలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపిస్తాడు. జ్ఞానములు ఉండదు, అసలు ఎలా బ్రతకాలో తెలియదు. నేను అడుగుతాను మిమ్మల్ని, ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా ఎంత నేను అంటే నేను అనుకుంటాను, నేను సేవకుడిగా, నేను సేవకుడిని కాదనుకున్నాను. ఇప్పుడు నేను విద్యను అభ్యసించాలి, ఒక పుస్తకాన్ని చదవాలన్నా లేదంటే నేను ఏదైనా మాట్లాడాలన్నా ఈరోజు నేను ఎంత మందిలో నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే నాకు ఒక గురువు ఉన్నారు. నాకు అంటే నాకు అక్షరాభ్యాసం చేయించినటువంటి గురువు ఎవరైతే ఉన్నారో ఆయన తన జీవితాన్ని నాకు నేర్పించారు. తన జీవితాన్ని నాకు నేర్పించారు కనుక ఆ రోజు ఆయన చేసినటువంటి త్యాగం నేను అనుకుంటాను, ఆయన తన సమయాన్ని నాకు డెడికేట్ చేసి ఉండకపోతే, ఆయన సమయాన్ని నాకు వెచ్చించి ఉండకపోతే ఈ రోజు నేను ఇలా నేర్చుకునేవాడిని కాదేమో. నేను ఏ కూలి పని చేసుకునేవాడు గానో, లేదంటే దొంగగానో, లేదంటే ఏ విద్య లేని వాడికి ఎంత పశువులు ఎందుకంటారంటే, అంటే విద్య లేకపోతే వాడు మనిషి కాదా అని అంటే వివేచన ఉండదు. విద్య లేకపోతే వివేచన ఉండదు. నీకు విద్య ఉంటే ఖచ్చితంగా విద్య అంటే టెక్నాలజీ డెవలప్ అవుతుంది. ఒక ఉపాధ్యాయుడు తన సమయాన్ని వెచ్చించకపోతే ఏ విద్యార్థి కూడా ప్రయోజకులు కాలేరు. ఇది వాస్తవం. అంటే వారు డబ్బుకే చేయొచ్చు, లేదంటే వేరే వేరే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికే చేయొచ్చు. ఒక ఉపాధ్యాయుడు ఓకే రాష్ట్రపతి అవార్డు ఇస్తారో, లేదంటే వేరే వేరే గవర్నర్ చేతుల మీద ఇంకేమో, ఈరోజు చాలా ప్రా అంటే ప్రఖ్యాతిగాంచినటువంటి దినము కనుక ప్రతి ఉపాధ్యాయుడికి ఆ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి ఉపాధ్యాయులకి అవార్డ్స్ ఇస్తారు. అవన్నీ తర్వాత పక్కన పెడితే ఒక విద్యార్థి ఒక మంచి అంటే ఒక మనుషుడుగా, మనిషి అని పిలిపించుకోవాలంటే చాలా సందర్భాలు వీడు మనిషి కాదండి అంటారు, వీడు మనిషి కాదండి పశువు అంటారు. పశు పశువుకి ఏముండదు, వివేచన ఉండదు. వీడు మనుషుడు కాదు అని అంటే ఆ ఒక వ్యక్తిని మనుషుడిగా తయారు చేసేది ఎవరంటే నేను నమ్ముతాను అది ఉపాధ్యాయుడే.
కనుక ఉపాధ్యాయుడు తన సమయాన్ని, తనకున్నటువంటి ఆరోగ్యాన్ని, తనకున్నటువంటి పక్కన పెట్టి స్కూల్లో చాలా సమయాన్ని వెచ్చించి కేర్ తీసుకొని పిల్లలందరినీ కూడా తన జీవితంలో ఆస్వాదిస్తాడు. వీళ్ళు నా పిల్లలు, ఇంట్లో ఇద్దరు పిల్లలు తట్టుకోలేము, కానీ స్కూల్లో క్లాసులో ఎంతమంది పిల్లలు ఉంటారు? ముప్పై నలభై మంది పిల్లలు ఉంటారు. వారితో సమయాన్ని గడపాలి. ఎవరు ఎలాంటి మెంటాలిటీతో ఉన్నారు, ఎవరు వెనకబడి ఉన్నారో, ఎవరు స్పీడ్ అవుతూ ఉన్నారో, ఎవరు ఎలాంటి వ్యక్తులు అని అన్ని విధాలుగా అర్థం చేసుకొని వాడిని ఏ మోతాదులో తయారు చేయాలో, ఎలా తీర్చిదిద్దాలో ఒక ఉపాధ్యాయుడు తన సమయాన్ని, ఆరోగ్యాన్ని ముఖ్యంగా అతడు వెచ్చించి ఆ వ్యక్తిని ప్రయోజకుడిగా తయారు చేస్తే చదివిన వారందరూ ఆ క్యాడర్లన్నీ దాటుకుని వెళ్ళిపోతారు.
మన క్లాస్లో థర్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
ఐఏఎస్లు, ఐపీఎస్లు, తర్వాత ఎంఆర్ఓలు, ఆ తర్వాత పోలీసులు అవి అయిపోతూ ఉంటారు. నేను అంటాను చాలా స్థాయికి వెళ్ళిపోతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటారు, వాళ్ళు ఎక్కడో యుఎస్ఏలోని, జర్మనీలోని అక్కడిక్కడ కనపడతారు. కానీ ఉపాధ్యాయుడు జీవితాంతము ఉపాధ్యాయుడిగానే ఉండిపోతారు. అది తనలో ఉన్నటువంటి తగ్గింపు. కనుకనే రాధాకృష్ణ గారిని అంత ఉన్నతమైన స్థానంలోకి ప్రభుత్వం హెచ్చించడానికి గల కారణం ఏంటంటే, ఉపాధ్యాయుడు అని అంటే గురువు అంటే అంధకారంలో ఉన్న వారిని వెలుగులోకి నడిపించేవాడు. ఓకే, ఇప్పుడు బిబ్లికల్గా మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదవ వచనంలో ఒక మాట ఉంది. ఆ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పదవ వచనంలో ఏమనుంది అని అంటే, మీరు గురువులను పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీకు గురువు. అంటే నేను చెప్పినటువంటి రెండు మాటలు, ఒకటి అంధకారం, గురువు అంటే చీకటి, గురువు అంటే గు అంటే రు అంటే వెలుగు.
అక్క కొంగు తీవా, కొంగు తీసి అక్కడ గోకు గోకు
అంటే గురువు అనేవాడు అంధకారంలో ఉన్నవాడిని వెలుగులోకి నడిపించేవాడు.
గోకు
మరి ఇలాంటి గురువును ఈరోజు సహోదరులు తెలియజేస్తారు. ప్రశాంత్ గారు ఏమన్నారంటే, ఓకే, బిఫోర్ ఇలా ఉండేది, ఈరోజు ఉపాధ్యాయుడు అంటే వాల్యూ లేకుండా పోయింది అని అంటే, ఒకప్పుడు గురువులు ఎలా ఉండేవారు అంటే, అరే ప్రపంచం అంధకారంలోకి వెళ్ళిపోతుంది, విద్యాభ్యాసం లేదు, జ్ఞానం లేదు అంటే చాలా మంది ఏం చేస్తున్నారు, వీడు చదువుకుంటే ప్రయోజకుడు అవుతాడు.
గోకు గోకు రా కొంచెం గోకు గోకు.
అంబేద్కర్ గారిని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటాం? ఆయన చదివేటువంటి సమయంలో ఎవరు కూడా క్లాస్ రూమ్ లోకి రానిచ్చేవారు కాదట, వెనకబడిన తరగతులు అని అతను ఎక్కడో ఉంచేవారట. ఈరోజు భారతదేశం గురించి ఆలోచన చేస్తే ఆయా రకాల కులాలు, మతాలు, లేదంటే జాతులు, వర్ణాలు ఇలా ఇప్పుడు మనం విభేదించుకుంటూ ఉన్నాం. కానీ ఒకనాటి కాలంలో బిఫోర్ అంటే మనం జ్ఞాపకం, గురువు అంటే అంధకారంలో ఉన్నవారు వెలుగులో తీసుకురావాలి, మంచి మార్గంలో నిలబెట్టాలి అని ఆలోచన చేసేవారు. బిబ్లికల్ ఆలోచన చేసి యేసుక్రీస్తు ప్రభువు వారు చేసింది అది. ఆయన ఒక్కడు మాత్రమే గురువు. ఈరోజు ప్రపంచంలో అందరూ గురువులు కాదు. అంధకారంలో మగ్గిపోతున్న వారిని ప్రయోజకులుగా తయారు చేయడానికి ఎవరైతే వారి శ్రమని, సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నారో వారే నిజమైనటువంటి గురువులు. అందరూ గురువులు కాదు, అందరూ గురువులు. ప్రపంచంలో చాలా మంది చాలా మంది గురువులు ఉన్నారు. ఒక స్కూల్కి దాదాపుగా పది పదిహేను మంది టీచర్స్ ఉంటారు. అందరూ ఒకే రకమైనటువంటి మనస్తత్వంతో పనిచేస్తారా అంటే నేను అంటాను వాళ్ళందరూ గురువులు కాదు.
నా క్లాస్లో ఫైవ్ మెంబర్సేగా.
ఎందుకు వారందరూ గురువులు కాదనంటే అందరూ ఒకే రకమైన మనస్తత్వంతో పనిచేయరు. కొంతమంది టీచర్స్ ఎలా పనిచేస్తారంటే విద్యార్థుల్ని చాలా ర్యాష్గా, చాలా ర్యాష్. కొంతమంది పిల్లలు అడిగామనుకోండి, మ్యాథ్స్ టీచర్ ఎలా ఉంటారంటే, అమ్మో మా టీచర్ చాలా అంటారు. ఇంకొక టీచర్ ఎలా ఉంటారు, ఆ టీచర్ ఎంత మంచిగా తెలుసండి. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం మీరు చూడండి, కొంతమంది గురువులు చాలా మంది గురువులుగా బోధించుకున్న వారు, చెప్పిన వారు చాలా మంది ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఆలోచన చేస్తే ఆయనే నిజమైనటువంటి గురువు. ఆయనలాగా చాలా మంది చాటుకోవడానికి వచ్చారు, కానీ యేసు ప్రభులాగా ఎవరు కూడా నిలబడలేకపోయారు. తాను ఏం చేశాడంటే తన జీవితాన్ని ఇచ్చారు, ప్రాణాన్ని దారపోశారు పాపుల కొరకు. మరి ఆయన తిరిగి లేచి మరలా ఆయన అందరితో మాట్లాడి, ఇదిగో నేను నీ కొరకు నా ప్రాణం ఇవ్వడానికి వచ్చాను. నిజమైనటువంటి గురువు ఏం చేస్తాడు తెలుసా? నీ కొరకు ప్రాణం పెట్టడానికి ఇష్టపడతాడు. ఇలా జ్ఞాపకం చేసుకోండి. ఒక మాట మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ మరి గురువు అనేవారు ఎవరు అని అంటే మగ్గిపోతున్న వారు, చీకటిలో ఉన్నవారు, విద్యాభ్యాసం లేని వారు. ఒకప్పుడు ట్వంటీ శతాబ్దం, ఇరవై శతాబ్దంలో భారతదేశం అలాగే ఉండేది. మూఢనమ్మకాలు, సతీసహగమనం అని, ఆ తర్వాత ఇంకేవేవో రకరకాలైనటువంటి పరిస్థితుల మధ్యలో ఉండేది. వాటన్నిటి నుంచి విడిపించడానికి చాలా మంది ప్రయాసపడ్డారు. వారిలో ఎంతో మంది ఉన్నారు. కానీ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఒక ఉపాధ్యాయుడిగా పనిచేసి ఉన్నత శిఖరాలు అధిరోహించారు కనుక మరి ఇక్కడ రాధాకృష్ణ గారి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మరి ఇక్కడ చాలా మంది ఉపాధ్యాయులుగా ఉపాధ్యాయులుగా పనిచేశారు. కాబట్టి మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీ ప్రయాస, మీ కష్టము వ్యర్థము కాదు. మీ దగ్గర చదువుకున్న బిడ్డలు నేను అనుకుంటాను మీరు ఎక్కడ ఉండొచ్చు, కానీ వారు ఉన్నతమైన శిఖరాలు అధిరోహించి మీ పేరు ప్రఖ్యాతులను ప్రపంచంలో చాటేటువంటి ప్రయోజకులుగా ఉన్నారు. అలాగే క్రీస్తు మనకు ఉపాధ్యాయుడు, ఆయన మనకు గురువు, ఆయన బోధకుడు, ప్రవక్త, యాజకుడు. కనుక ఆయన దగ్గర విద్యను నేర్చుకుంటున్నటువంటి మనము ఆయన ఈ దేశ అంటే లోకానికి వచ్చి బ్రతికి సేవ చేసి మరణించి పునరుద్ధరణ వెళ్ళిపోయారు. ఆయన దగ్గర విద్యను నేర్చుకున్నటువంటి మనము ప్రయోజకులుగా ఉంటే ఆయన సాక్ష్యాన్ని కాపాడితే ఒకప్పుడు ఇప్పుడు మనం ఎలాగ సంతోషిస్తున్నామో తర్వాత ఆయన కూడా అలాగే సంతోషిస్తాడని నాకు ఇచ్చిన సమయాన్ని ముగిస్తూ మరి సమయం ఇచ్చినటువంటి సహోదరులు కన్వీనర్ గారికి, డాక్టర్ కేబడి ప్రసాద్ గారికి వందనాలు చెల్లిస్తూ ఇప్పుడు వచ్చిన అందరికీ కూడా ప్రభు పేరిట మరోసారి శుభాకాంక్షలు, హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ సమయాన్ని ముగిస్తూ ఉన్నాను.